వస్తుంది. ఆయన ఏమనుకున్నాడు, ఈయన ఏమనుకున్నాడు, మొత్తం వ్యక్తిగతంగా ఇద్దరి మధ్య ఇష్యూ అయింది. కానీ ఒక మంత్ ఒక ఎమ్మెల్యే నువ్వు పట్టుకొని గొడవ ఉంచుకోబోతుంటే మీరు ముగ్గురు కామున్నారు కదా, అది మేము అనేది మేము రిక్వెస్ట్ చేసేది, మేము అది మేము బాధపడేది. ఎందుకు కంట్రోల్ చేయకపోతే, ఎందుకు విఫలమైన అంటూ నేను పోలీసులు స్టేజ్ నుంచి గొడవ దాకా వచ్చే స్టేజ్ ఎందుకు తీసుకొచ్చింది మీరు అంటున్నాను. మీరు విత్తనే కదా వచ్చింది ఎమ్మెల్యేలు, ఆయన మీరు విత్త వచ్చింది ఎమ్మెల్యే, ఈయన మీరు విత్త వచ్చే ఎమ్మెల్యే కదా. పరస్పరంగా మాట్లాడేటప్పుడు కంట్రోల్ చేసే కెపాసిటీ మీకే ఉన్నాయి కదా. ఒక ఎమ్మెల్యే తొక్కుమని, ఒక ఆయనను ఒత్తుమని, ఇది ఇది చేసేది స్టేజ్ మీద కొడతారు ఏంది? భయపడతా గురి చేస్తారు అపోజిషన్ ఎమ్మెల్యే అందరూ కూడా. కాబట్టి ఆ ఎత్తే పెట్టే కేసులు అన్నీ కూడా మీ ప్రోత్సాహం ఉంటే పెట్టండి. ఒక మంత్రి అంటాడు నేను గల్లబట్టిని చెప్పి కేసు పెట్టమని, అది అక్రమ కేసులు పెట్టి ఎంతమంది లోపల నొక్కుతున్నారు. ఆవేశాలు అనేది ఏ ఏ సమావేశం అందులో జరుగుతూ ఉంటాయి, ఇది వాస్తవం. అసెంబ్లీలో జరిగిన ఎన్నో సమావేశాలు జరుగుతూ ఉంటాయి, అసెంబ్లీలో ఎన్నోసార్లు రూస్టంగా జరుగుతూ ఉంటాయి. స్పీకర్ కంట్రోల్ చేసిండు, ఎక్కడెక్కడ ఏమైందో కూడా ఒకరి మధ్యలో ఒకరు సమయం చేసి క్లోజ్ చేసిండు. మరి ఇక్కడ ఎందుకు జరగలే? అక్కడ ఎందుకు పోలీసులు ఎంటర్ కేసు పెట్టి దాకా తీసుకొచ్చిండ్రు?
గ్రంథాలయ చైర్మన్తో పాటుగా మిస్బిహేవ్ చేసి.
గంట లోపల పెట్టాలంటే రాత్రి పెట్టని వాళ్ళు కేసులు రోజుల అదే కేసులు పెట్టుకో. ఒక సిఐ నిన్ను పట్టుకుని గల్లవాడు గుంజిందని చెప్పి పెట్టుకుంటున్నారంట. అక్రమ కేసులు పెట్టి లోపల నూపుతారు ఏంది? ఇదేనా పద్ధతి? అయిపోయింది. ఆ చర్యలు ఏమున్నదో ఇమ్మీడియట్ ఎంక్వైరీ చేసుకోవాలి. ఆ ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు పిలవాలి, క్లోజ్ చేసే ప్రయత్నం చేయాలి ముగ్గురు. ఆ ప్రయత్నం చేసే అడుగులు వేయలే. వ్యక్తిగతంగా కక్ష ఉందని చెప్పి కౌశిక్ రెడ్డి మీద కేసులు పెట్టి బలాయిస్తుంది, ఇదేం పద్ధతి? ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్కరు మనస్తత్వం వేరే ఉంటుంది, అంత మాత్రం కేసులు పెట్టి లోపల వేస్తామా? స్టేజ్ మీద గొరగొర గుంజుకోపోతారా? సో ఇది మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఆన్సర్ ఇవ్వండి. ఇప్పటికే అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వండి, మేము అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వండి, కౌశిక్ రెడ్డి అడిగిన దానికి కూడా ఆన్సర్ ఇవ్వండి. ఆన్సర్ ఇవ్వకుండా కేసులు పెట్టి గొరగొర గుంజుకపోయినది పూర్తి విలువ. కరీంనగర్ చరిత్రలో ఎప్పుడు ఇంత జరగలేదు. మేము మంత్రిలో జరగలేదు. మీ మంత్రులు జీవన్రెడ్డి గారు ఆపోజిషన్ ఎమ్మెల్సీగా వచ్చి గౌరవించినాం మేము. అని అడిగిన దానికి సానుకూలంగా మొత్తం ఆయన చాలా విమర్శ చేశాను మేము మీద. సానుకూలంగా మేము ఆయనకు రెస్పాండ్ అయినాం. రెస్పాండ్ అయ్యే బాధ్యత ప్రభుత్వ పెద్దది, రెస్పాండ్ కావాలి. అధికార ప్రతిపక్షాలు ఉన్న సమస్యలు తెలియడం కాదు, రెస్పాండ్ కావాల్సిన పోయి వాళ్ళ మీద ఎందుకు దాడి చేస్తారా? బలం ఉందని చెప్పి పది సంవత్సరాలు మేము ఉన్నాం కదా, ఇక్కడ కేసులు పెట్టలేదే మీ మీద. కాబట్టి దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలాంటి పునరావృతం కావద్దని కోరుకుంటున్నాం. కౌశిక్ రెడ్డి ఉన్న కేసులంగా ఆ ముగ్గురు అమాయకులు వ్యతిరేక ప్రయత్నం చేయమని చెప్తున్నాం.
కౌశిక్ రెడ్డి అడిగిన దానికి సమాధానం చెప్పాలి అని చెప్పిండు. నేను కాంగ్రెస్ పార్టీ అని చెప్పిండు, సభ్యత తీసుకుంటా చెప్పిండు. గదే అడిగింది కదా, సభ్యత్వం తీసుకుంటానని చెప్పిండు. ఇంతవరకు సభ్యత్వం లేదు, సభ్యత తీసుకుంటా ఆయనే చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తీసుకుంటా అని చెప్పిండు, ఇంతవరకు బీఆర్ఎస్ అని చెప్పిండు. ఆ ఇద్దరి మధ్యన ఆవేశాలు ఏమైందంటే మీకు తెలుసు, మాకు తెలుసు ఏం ఆవేశాలు అయినాయో. అంత ఆవేశాన్ని మాత్రమే కంట్రోల్ చేయాలి కదా. కేసులు పెట్టిస్తారా అమాయకులు అంటారు. ముగ్గురు అమాయకులు ఉండి కూడా ఎందుకు గొడవలు పోతున్నాయి కళ్ళపడి చూసి మేము కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినాం, గుంజుకొచ్చి కూర్చునే ప్రయత్నం చేస్తున్నాం. ఇద్దరి మధ్య సమాజం గొడవ పెట్టే గొడవను ఆపే ప్రయత్నం చేసినాం. ముగ్గురు మంత్రులంగా కేసులు పెట్టే ప్రయత్నంగా పోలీసులు ముందుకు వచ్చి పోలీసులు స్టేజ్ మీకు వచ్చాడు. పోలీసులు స్టేజ్ మీకు వచ్చేందుకు మీ అనుమతులు లేకుండా వచ్చిర్రా? విఫలమైనట్టేనా మీరు అడ్మినిస్ట్రేషన్లో కంట్రోల్ చేయలేకపోయారా? ఆ ఒక్క సమావేశం మాత్రం మీది కదా, దాని హెడ్ ఆఫ్ the institute మీరే కదా. మీ మీరు దానికి స్టేజ్ మీద నుండి మీరు కంట్రోల్ చేసిన బాధ్యత పోయి మీరు పోలీసులు చేతి తీసుకుపోయారు. జిల్లా ఎమ్మెల్యే పోలీసులకు అప్పైపోయే ప్రయత్నం చేస్తున్నారు. మరి దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం.
కౌశిక్ వ్యవహారము అది వ్యక్తిగతమా లేదంటే బీఆర్ఎస్ తో సంబంధం?
డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, ఆయన వంద శాతం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే. ఆయన ప్రజలు ఏదైతే దళిత బంధు అడిగినో దాన్ని అడిగిండ్రు. దానికి మధ్యలో పక్కగా ఏం కామెంట్ చేసిండో అది ఎవరికి తెలియదు. ఆ ఇద్దరి మధ్యన విమర్శ జరిగింది, ఆ విమర్శన ప్రత్యాపారాలు జరిగినాయి, ఆవేశంగా మాట్లాడుకున్నారు. డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని ఆయన మమ్మల్ని ఆహ్వానిస్తేనే మేము పోయినాం కదా. నేను పక్కకు లేదు. నా తర్వాత నేను అడిగిన క్లియర్గా, నన్ను ఇరిటేట్ చేస్తున్నాడు, నేను మాట్లాడితే మీ బట్టలు ఇప్పుతామనే వాతావరణం అన్నాడు కాబట్టి నాకు ఆవేశానికి వచ్చేసిందని క్లియర్గా. సో దాని ఆవేశ ఆవేశాలను కూడా మనం కంట్రోల్ చేసిన బాధ్యత అక్కడ ఉన్న అమాయకులు. మేము కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినాం, ముగ్గురు మంత్రులు కంట్రోల్ చేసి విఫలమైన మేము అంటున్నాం. వెను వెంటనే పోలీసులు వీళ్ళ అనుమతిని పోలీసులు ఎట్లా ఎక్కుతారండి? కంట్రోల్ చేసే కాదు, ఐదు నిమిషాలు కంట్రోల్ చేయలేకపోతున్నా ముగ్గురు మంత్రులు వచ్చి చేయలేకపోతురా? అదే ఆయుధాలు పెట్టుకుని కొట్టాడుకుంటున్నారు వాళ్ళు. ఏమన్నా మాటలతో యుద్ధం జరుగుతుంది కదా, కానీ పోలీసులు గుర్తుకోవాల్సిన అవసరం ఏమున్నది? మూడు నాలుగు కేసులు పెట్టాల్సిన అవసరం ఏమున్నది? నోరు తెరిస్తే కేసులు పెడతారు. ఇక వినవాలి.
నేను నిన్న దగ్గర నేను నిన్న దానికి పరిమితంగా మాట్లాడుతున్నాను. నా కళ్ళ ముందు జరిగింది కాబట్టి కరీంనగర్ చరిత్రలో ఎప్పుడు జరగలేదు. జిల్లా పరిషత్ సమావేశాలు గొడవలేని పూలకుండీలు ఎత్తేసుకున్నాను చాలా మంది కూడా, పరస్పరంగా వైవిధ్యం ఉన్నది. మున్సిపాలిటీ మీటింగ్లు అయినాయి, ఎన్నో సమావేశం ఉంది, జిల్లా రెండు మీటింగ్ సమావేశం జరిగినాయి. కానీ ఏ రోజు సమావేశ మందిరంలోకి వచ్చి పోలీసులు గొరగొర సహచర ఎమ్మెల్యే తీసుకుపోయి కేసు పెట్టిన దాఖలాలు లేవు. ఇది ఫస్ట్ టైం జరిగింది కాబట్టి పోలీసు వాళ్ళు వచ్చి స్టేజ్ మీదకి వచ్చి మీ సహచర ఎమ్మెల్యేలను గొరగొర ఉంచుకోబోతుంటే మీరు అనుమతిస్తే పోలీసు వాళ్ళు వచ్చిర్రా, అనుమతిస్తే మీరు విఫలమైనట్టే, అనుమతి ఇవ్వకపోతే పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిర్రో మీరు ఫస్ట్ దాని మీద విచారణ చేయండి అని చెప్పి చెప్తున్నాను.
ఇది మీరు కంట్రోల్ చేయలేకపోతున్నారు సార్.
నిన్న నిన్న మీరు అంతా కళ్ళ ముందు చూసింది, మీరు పరస్పరం మాట్లాడంగా వన్ మినిట్లో మేమే కంట్రోల్ చేసి పక్కన తీసుకుపోయినాం. అప్పటికే పోలీసులు ఉంచుకోపోయారు. ఒక్కటే విషయంలో మీరున్నారా కళ్ళ ముందట, మేము వాళ్ళు పరస్పరం మాట్లాడి ఎవరైనా కానీ, అని కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ మాట్లాడి ఎవరు మాట్లాడుకున్నా ఆ వేదిక మీద ఆ ఒక్క ఉధృత వాతావరణం వస్తుందని చెప్పి ఇమ్మీడియట్గా కంట్రోల్ చేసుకుని మేము అందరం చేసినాం సహచర ఎమ్మెల్యేలు. ఆ లోపల పోలీసులు వచ్చినప్పుడే పోలీసులు కంట్రోల్ చేస్తున్నా, don't touch them, మీరు కంట్రోల్ అని చెప్పినా కూడా ఆయన కొరకొర ఉంచుకోబోతున్నారు. మేము కంట్రోల్ చేసినాం అప్పటికే. ఉన్న ఆవేశాలు ఏముందో కూడా మేము అప్పటికి కూడా తెలుసుకునే ప్రయత్నం చేసినాం కదా. అలానే ముగ్గురు మంత్రులు చేస్తే అయిపో కదా అంటన్నా. ఉత్తమ్ కూడా స్వయం తమ్ముడే కదా, కంట్రోల్ కాకపోయినా ఇంతసేపు రెండు నిమిషాలు అయిపోయింది, మేము కంట్రోల్ చేసినాక పట్టుకపోయినాం కదా బయటకు. అది నేను అన్నది. ఇటువంటి ఎన్నో గొడవలు జరిగినాయి, కానీ పోలీసులు వచ్చి మూడు నాలుగు కేసులు పెట్టే ప్రయత్నం చేయలేదు ఎప్పుడు సహచర ఎమ్మెల్యేల మీద. ఈవెన్ కార్పొరేట్ లోపల సమావేశం మంది కార్పొరేట్ గొడవ పెట్టుకున్న జిల్లా పరిషత్ జడ్పీటీసీలో కూడా గొడవ పెట్టుకున్న ఇప్పుడు కంట్రోల్ కాలేదు కాలేదు గొడవ కాలే కదా. అంటే కర్ర శ్రీహరి గారు కానీ, ఆ రోజున్న జీవరెడ్డి గారు కానీ చాలా గొడవలు విద్యుత్ ఒక వన్ టూ అవర్స్ స్తంభించిన పరిస్థితి ఉండే. కానీ ఏ విధంగా పోలీసులు లోపలికి వచ్చి ఎంటర్ అయ్యి పోలీసులను అటాక్ చేసే పరిస్థితి రాలేదు కదా. జరగకూడదని జరిగింది అంటున్నాను, అంటే జరగకూడదు అని అంటున్నాను. సంజయ్ ఆయన రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది పక్కకున్న జీవన్ రెడ్డి మన కౌశిక్ రెడ్డిని. ఆ ఇద్దరి మధ్యన ఏం ఉద్రిక్త వాతావరణం జరిగిందో చెప్ తెలుసుకున్న లోపలనే ఆ విషయం జరిగిపోయింది. అది ఇద్దరు వ్యక్తిగత విషయంలో ఇమీడియట్గా కంట్రోల్ చేసిన పరిస్థితి ఉండే, ఇది చేయలేకపోయింది. ఏమేమి కేసులు పెట్టిండ్రు?
ఏమిటిది చూద్దాం, ప్రామిస్. ఏమిటిది?
సంపద ఆపింది.
ఏ పెట్టలేవే, చెప్పలే సంపద ఏంటిది? ఏమిటి తెలితే ఎందుకు పడతా? తెలితే ఎందు- ఎందుకు అడుగుతా? ఏం పెట్టిర్రు? ఏమన్నా?
ఏమిటి?